Nagabhushana గారు, ఫైనల్ గా కేంద్రం చెప్పిన పదిహేను వేల కోట్ల రూపాయల గ్రాంట్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది? ఫస్ట్ ఇది గ్రాంటా అప్పా అనేది చాలా మందిలో ఇంకా సందేహం ఉంది.
మీకు ఒకటేనండి, కేంద్రము పూర్తిగా ఆ డబ్బులు బాధ్యత నాది. నేను ఎవరికైనా ఒక స్టూడెంట్కి నేను చదివిస్తానంటే అది అప్ప అని అంటే చదివిస్తానంటే నేను డబ్బులు కట్టి చదివిస్తానండి. కేంద్రం అది ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకుందండి. అది అది వీళ్ళు మాట్లాడుకోవడం అర్థం కాక మా పురంధేశ్వరి గారు, సీఎం రమేష్ గారు క్లియర్గా చెప్పారు, అది గ్రాంటు, మనం కట్టాల్సిన పని లేదు, ఇంకా మరి ఇంక దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదండి. ఇవాళ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి రైల్వేకి, అట్లాగే వెస్ట్ బైపాస్ రేపు ఇంకొక మూడు వేల ఐదు వందల కోట్లతో జరుగుతుంది, అదొక అక్టోబర్లో అయిపోతుంది. ఈస్ట్ బైపాస్ కూడా తయారు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు ఆశ్చర్యపోతారు, ఇవాళ కరకట్ట నాలుగు లైన్ రోడ్లు చేయడానికి కానీ, లేదా ఔటర్ రింగ్ రోడ్ కొత్తదో ఒకటి ఇవ్వడానికి కూడా కేంద్ర ప్రభుత్వం సుముఖంగా ఉంది. ఈ రోజున రాష్ట్రంలో కేంద్ర మన బెంగళూరు నుంచి విజయవాడ వరకు ఇరవై వేల కోట్ల రూపాయలతో ఒక గ్రీన్ఫీల్డ్ రోడ్డు ఒకటి అక్కడ జరుగుతూ ఉంది. మీరు కనుక ఒకసారి కనుక చూసినట్లయితే ఈరోజు ఈ రాష్ట్రంలో సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఆఫీసులు దరిదాపుగా నలభై రెండు ఉన్నాయి. నాబార్డ్ అవ్వచ్చు, ఆర్బీఐ అవ్వచ్చు, ఎల్ఐసి అవ్వచ్చు, వీటన్నిటికీ కూడా నెక్స్ట్ త్రీ మంత్స్లో అక్కడ రోడ్డు, పవరు, వాటర్ కనుక ఇచ్చినట్లయితే, నేను నారాయణ గారికి, సీఎం గారికి చెప్పాను, వారు అదే పనిలో ఉన్నారు. అవంగానే కేంద్ర ప్రభుత్వ శాఖలన్నీ కూడా శంకుస్థాపన చేసి వాటిని పూర్తి చేయడం కూడా జరుగుతుంది. దాదాపుగా అవన్నీ కూడా కన్స్ట్రక్షన్ అయితే పదివేల కోట్ల రూపాయలు నిధులతో వాటిని కట్ట కట్టడానికి అవకాశం ఉంది. అట్లాగే స్టేట్ గవర్నమెంట్ ఆఫీసులు ఎన్నో ఉన్నాయి. ఏది మన సిఆర్డీ ఆఫీస్ అవ్వచ్చు, రకరకాల ఆఫీసులు, స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆఫీసులు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటితో పాటు హాస్పిటల్స్కి కొన్ని ల్యాండ్ అలాట్ చేశారు. ఆ హాస్పిటల్స్ అందరూ కూడా ఎవరైతే ల్యాండ్ తీసుకున్నారో వాళ్ళు కూడా టైం బాండ్ పెట్టి ట్వంటీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేయకపోతే ఆ ల్యాండ్స్ వెనక్కి తీసుకునే పరిస్థితి ఉంది. అందుకనే వాళ్ళు కూడా వెంటనే కడతానికి సంసిద్ధత వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా హోటల్స్కి, చాలా హోటల్స్కి తాజ్ కానీ, మన హయత్ కానీ, ఇలాంటి పెద్ద పెద్ద ఫార్చ్యూన్ కానీ వీటన్నిటి కూడా ఇచ్చారు. వాళ్ళు కూడా హోటల్స్ కట్టి అక్కడ టూరిజం డెవలప్ చేయడానికి హోటల్స్ డిపార్ట్మెంట్ కూడా అక్కడ ముందుకు వస్తూ ఉన్నారు. మీరు కనుక ఒకసారి కనుక ఆలోచించితే ఒక మోడల్స్ సిటీ అమరావతి ప్రపంచంలోనే ఒక ఈ విధంగా ఉండాలి, గ్రీన్ సిటీ, పొల్యూషన్ లేని సిటీ అనేదే ఇక్కడ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి కానీ, రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం.
రైట్.
డెఫినెట్గా ఆ దిశగానే అడుగులు పడతాయి. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిన తర్వాత ప్రజలు ఏ ఉద్దేశంతో ఓట్లు వేశారో ఆ ఓట్లని దానికి సరైన రిజల్ట్ ఇచ్చే బాధ్యత కూటమి తీసుకుంటుంది. ఆ విధంగా సక్సెస్ అవుతామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం.